అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ వీడియో రేపే కదండి కన్నయ్య పుట్టినరోజు. పుట్టినరోజు శుభాకాంక్షలతో కన్నయ్యకు ఎంతో ఇష్టమైనటువంటి మూడు నైవేద్యాలు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో పూర్తి వివరాలతో ఉంది. చివరి వరకు చూడండి. సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చండి. అటుకులు బెల్లం కానీ ఉంటే చక్కగా ఈ రెసిపీస్ అనేవి తయారు చేసుకోవచ్చు. ముందుగా అయితే ఆ కన్నయ్యకు ఎంతో ప్రీతికరమైన నైవేద్యం అటుకులు బెల్లం అండి. మనము నైవేద్యాలు చేసే టైం లేనప్పుడు ఇలా ఒక గిన్నెలో అటుకులు వేసి చిన్న బెల్లం ముక్క పెట్టి కన్నయ్యకు సమర్పించినా సరిపోతుందండి. మరి రెండవ నైవేద్యం ఏంటో చూద్దామండి. నేను ఎప్పుడు కానీ నైవేద్యాలు తయారు చేయాలంటే ముందుగా స్టవ్ని శుభ్రం చేసి పసుపు కుంకుమలతో అలంకరిస్తానండి. ఆ తరువాతే చక్కగా నైవేద్యాలను తయారు చేసుకుంటాను. మీలో ఎంతమంది ఇలా చేస్తారో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. స్టవ్ మీద ముగ్గులు అవి ఏమీ అవసరం లేదండి. ముగ్గు వేయాలనుకుంటే నేల మీద వేసుకుంటే సరిపోతుంది, స్టవ్ మీద అవసరం లేదండి. ఇట్లా నేను చూపించిన విధంగా పసుపు కుంకుమ అలంకరించుకుంటే చాలు. తరువాత ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని ఒక్క కప్పు మరీ మందం అటుకులు కాకుండా మరీ పేపర్ అటుకులు కాకుండా మీడియం సైజులో అటుకులు ఉంటాయి కదండి, ఆ అటుకులు ఒక కప్పు ఈ ఫ్రై ప్యాన్లో వేసుకోవాలి. అటుకులు వేసుకున్న తరువాత మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. నాలుగైదు నిమిషాలకి చూడండి అటుకులు అనేవి ఇలా తుంచితే విరిగినట్లు వస్తాయి. అప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చక్కగా ఈ అటుకులను ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా అటుకులు తీసుకున్న తర్వాత మళ్ళీ అదే ఫ్రై ప్యాన్లో ఏ కప్పుతో అయితే మనము అటుకులు తీసుకుంటున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు తురిమిన బెల్లం వేసి ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్స్ కానీ వాటర్ వేసి ఇది కరిగేలోపు మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి అటుకులు ఉన్నాయి కదండి, ఆ అటుకులను మిక్సీ జార్లో వేసుకొని పొడి చేసుకోవాలి. మరీ పౌడర్లా కాకుండా ఇక్కడ నేను చూపించిన విధంగా కొంచెం బరకగా వేసుకుంటే సరిపోతుందండి. ఇలా వేసుకున్నటువంటి అటుకుల పొడిని మనం ముందు ఉడికించుకుంటున్నటువంటి బెల్లం పాకం ఉంది కదండి, ఇదేం పాకం అవసరం లేదు, బెల్లం అంతా కరిగి కాస్త దగ్గర పడితే సరిపోతుంది. తరువాత ఇందులో పావు స్పూను యాలకుల పొడి, అర స్పూను నెయ్యి వేసి చక్కగా కరిగిన తరువాత మనము మిక్సీకి వేసి పెట్టుకున్నటువంటి అటుకుల పొడి ఉంది కదండి, ఆ అటుకుల పొడి మొత్తం వేసి మీడియం ఫ్లేమ్లోనే దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి.
ముందైతే కొంచెం జ్యూసీ జ్యూసీగా వస్తుందండి. కాస్త ఇలా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి అలాగనే ఉంచకుండా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అలాగనే ఉంచితే గట్టిగా అయిపోతుందండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు అది చిన్న చిన్న లడ్డూల్లాగా చేసుకుంటే సరిపోతుందండి. ఎంత సింపుల్గా బెల్లంతో అటుకుల లడ్డు. ఇది మామూలుగా నైవేద్యం అనే కాదండి, పిల్లలకు కూడా స్నాక్స్గా కూడా ఇవ్వవచ్చు. ఇలా తయారు చేసుకున్నటువంటి లడ్డూలు రెండో నైవేద్యం కదండి, మొదటిది చూశారు. సింపుల్గా టైం లేనప్పుడు ఇలా కొన్ని అటుకులు కాస్త బెల్లం మొక్క పెట్టి సమర్పించవచ్చు. కాస్త టైం ఉంటే కన్నయ్యకు ఎంతో ఇష్టమైనటువంటి అటుకులతో బెల్లం లడ్డు తయారు చేసుకోవచ్చు. మరి ముచ్చటిగా మూడవ నైవేద్యం ఏంటో చూద్దామండి. ఒక టబ్బులో ఇలా నెట్టు లాంటిది పెట్టి ఒక్క కప్పు అటుకులు జల్లించుకోవాలి. దుమ్ము అది ఉంటే పోతుందండి. జల్లించుకున్న తర్వాత వాటర్ పోయాలి. వాటర్ పోసి పక్కన పెట్టాలి. వాటర్లో అలాగనే ఉంచామనుకోండి చాలా మెత్తబడిపోతాయి. అందువలన తరువాత ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో అర స్పూను నెయ్యి వేసుకొని నెయ్యి చక్కగా కరిగిన తరువాత కొన్ని జీడిపప్పు పలుకులు, కొన్ని బాదం పలుకులు వేసి చక్కగా వేయించుకోవాలి. ఇలా వేగిన తరువాత ఈ వీటిలన్నింటినీ ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కాస్త నెయ్యి మిగిలి ఉంటుందండి. అదే నేతిలో మనము ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో అదే కప్పుతో ముప్పావు కప్పు తురిమిన బెల్లము, ఒక టేబుల్ స్పూను వాటర్ వేసి చక్కగా బెల్లం కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఇలా కలుపుకుంటూ ఉండాలి. రెండు మూడు నిమిషాలకు ఇలా బెల్లం అంతా కరిగి దగ్గర పడుతుందండి. అప్పుడు పావు స్పూను యాలకుల పొడి వేసి మనము తడి పెట్టుకున్నటువంటి అటుకులు ఉన్నాయి కదండి, ఆ అటుకులు మొత్తం వేసి చక్కగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. అప్పుడే అటుకులకి ఈ బెల్లం అనేది పట్టుకొని తినేటప్పుడు చాలా రుచిగా ఉంటుంది. నాలుగైదు నిమిషాలకి చూడండి ఎంత చక్కగా ఉడికినాయో అటుకులు అనేవి, దగ్గర పడింది పాకం అనేది కూడా. ఇలాంటప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మనము కన్నయ్యకి పెట్టేటువంటి నైవేద్యం గిన్నెలో తీసుకుంటే సరిపోతుందండి. చివర్లో కొన్ని మనం ముందు వేయించి పెట్టుకున్నటువంటి బాదం పలుకులు, జీడిపప్పు పలుకులు ఉన్నాయి కదండి, అవి వేసుకుంటే చాలండి. అంతేనండి, సింపుల్గా మూడు నైవేద్యాలు చూశారు కదండి. మీకు ఉపయోగపడుతుందని ముందుగానే వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. మీ టైంను బట్టి చిటికెలో ఇవి తయారు చేసి కన్నయ్యకు సమర్పించవచ్చు. అంతేనండి, ఈ వీడియో మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. అన్నట్టు మర్చిపోయానండి, కన్నయ్య చిట్టి చిట్టి పాదాలు ఎలా వేయాలో అమ్మ దీవెనలో వీడియో అప్లోడ్ చేశాను, చూడండి. Thank you.